శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చ్ ఇరవై ఐదవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు దూర ప్రాంత సంబంధితమైనటువంటి వ్యక్తులను కలుసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక అదేవిధంగా మీకు శత్రువుల బాధ తొలగిపోబోతూ ఉంది. బంధుమిత్రులతో ఉండేటటువంటి వివాదాలు సర్దుమణుగవుతాయి. దూరమైనటువంటి వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని చేరుకుంటారు. మీ ప్రవర్తన అనేది ఇప్పుడు పూర్తిగా మారే అవకాశం కనిపిస్తోంది. నూతన పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఈ రాశి వ్యక్తులకు ఆస్తిపరమైనటువంటి వివాదాలు ఏమైనా ఉంటే గనుక అవి తొలగిపోయేందుకు చక్కటి అవకాశ మార్గాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆస్తులు మీకైతే కలిసి వచ్చే విధంగా ఉండబోతోంది. మిమ్మల్ని ముందు ఎవరైతే మోసం చేసి ఉంటారో ఇప్పుడు వాళ్ళు వచ్చి మీకు క్షమాపణ చెప్తారు. ఇక డబ్బుల పరంగా మిమ్మల్ని ఎవరైతే వృధాగా ఖర్చులు చేయించిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇప్పుడు ఆ డబ్బులను మీకు ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక దీంతో పాటుగా ఖర్చులు అనేవి మీరు తగ్గించుకుంటారు. ఆర్థిక పరంగా మీకైతే వృద్ధి చేకూరుతుంది. అనవసర ఖర్చుల నుంచి మీరు బయటపడతారు. అనారోగ్య సమస్యల నుండి మీరైతే విముక్తి పొందుతారు. ఇక వ్యాపార పరంగా కూడా ఇప్పుడు అనుకూలత పెరగబోతూ ఉంది. మీ పనులు ఇప్పుడు చక్కగా నెరవేరుతాయి. ఇక ఆలస్యంగా అయినా సరే మీ పనులు అయితే తప్పక నెరవేరే అవకాశం కనిపిస్తోంది. మీ మనస్సుకు ఇప్పుడు అయితే ఊరట కలుగుతుంది. కుంభరాశి వ్యక్తులకు లాభపరంగానే కనిపిస్తూ ఉంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత పెరుగుతుంది. ఉద్యోగులకు నూతన ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక అలాగే మీరు చేయాలనుకునే పనులు టైంకి పూర్తి చేస్తారు. ఇక దీంతో పాటుగా నూతన అవకాశాలు వచ్చి మీరైతే ఎంతో వృద్ధిని పొందుతారు. ఇక పది మందిలో ఉన్నప్పుడు మీరు ఎవరితో ఏం మాట్లాడుతూ ఉన్నారో గమనించుకోవాలి. లేదని అంటే మీ మాటల ద్వారా సమస్యలే తలెత్తుతాయి. మీరు మాట్లాడే మాటల ద్వారా మిమ్మల్ని అనవసరంగా విమర్శించడం జరగవచ్చు. మీకు కొందరి వలన వస్తు లాభము ఉంటుంది. కుటుంబ పరంగా కుటుంబ సభ్యులతో మీ ఇంటికి సంబంధించినటువంటి పనులలో చర్చించుకోవడం వలన మీ ఇంటి సమస్యలు తొలగిపోతాయి. మీరు మీ వ్యక్తిగత విషయాల వ్యవహారాలు ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు కుటుంబ పరంగా అనుకూలత పెరుగుతుంది. ఇంట్లోనే ఉండే సమస్యలకు పరిష్కారము దొరుకుతుంది. బంధువుల రాకతో ఇల్లంతా సందడిగా మారుతుంది. ఈ విధంగా రేపటి రోజున కుంభరాశి వాళ్ళ ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.